దర్శి మండల ప్రజలందరికీ దర్శి పోలీస్ స్టేషన్ ఎస్ఐ మురళీ ఎస్ఐని మాట్లాడుతున్నాను. అందరికీ నమస్కారాలు. మనకి ఈ నెల 27వ తేదీన వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రతి గ్రామంలో, దర్శి టౌన్లో ఈ వినాయక బొమ్మలు ఏర్పాటు చేస్తున్నారు చాలామంది. ఈ వినాయక బొమ్మలు ఏర్పాటు చేసేవాళ్ళు తప్పనిసరిగా మీరు పోలీసు వారి పర్మిషన్ తీసుకోవాలి. దానికి సంబంధించి సింగిల్ విండో విధానంలో ఒక యాప్ని క్రియేట్ చేశారు. అది మీ మొబైల్లో కూడా డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్ ద్వారానే మీరు పర్మిషన్ తీసుకోవాలి. ఆ యాప్ ద్వారా మీరు పంపిస్తే పోలీస్ స్టేషన్కి వస్తుంది. దాన్ని నేను చూసి వెరిఫై చేసి నేను పర్మిషన్ని నేను ఆన్లైన్లోనే మీకు ఇస్తాను. ఆ ఆన్లైన్లో నేను పర్మిషన్ ఇచ్చాక ఒక QR code generate అవుతుంది. అది మీరు ప్రింట్ తీసుకొని మీరు ఏదైతే ఏర్పాటు చేస్తున్నారో గణేష్ మండపం, ఆ మండపానికి అంటించాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు పోలీసు వారి పర్మిషన్ని ఆన్లైన్లో పొందాలి. ఎవరైతే పోలీసు వారి పర్మిషన్ లేదో అటువంటి వాళ్ళకి చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. వాళ్ళకి ఆ రోజు గణేష్ నిమజ్జనానికి కానీ లేకపోతే ఇంకో విషయానికి కానీ మేము ఎటువంటి పరిస్థితుల్లో సహకరించము, పర్మిషన్ కూడా ఇవ్వము. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఎంత చిన్న బొమ్మ అయినా సరే మీరు పర్మిషన్ తీసుకోవాలి. అలాగే మీరు ఎవరైతే వినాయకుని బొమ్మను ఏర్పాటు చేసుకుంటున్నారో అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. విగ్రహం కనపడేటట్టు ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. తప్పనిసరిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. అలాగే నైటు రాత్రులు పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మినిమం తక్కువలో తక్కువ ఒక ఇద్దరు ఆ మండపంలో పడుకోవాలి పొద్దున వరకు. నైటు ఆ బొమ్మని అలానే వదిలేయకుండా తప్పనిసరిగా కనీసం ఒక ఇద్దరు ఆ మండపంలో మీరు పడుకొని కాపలాగా ఉండాలి. అలాగే నిమజ్జనం రోజున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా మీరు ప్రశాంతంగా నిమజ్జనం చేసుకునేటట్టు, అలాగే ఈ వినాయక నిమజ్జనం ఏదైతే ఉందో అది శాంతియుతంగా జరిగే విధంగా ప్రతి బొమ్మ దగ్గర కొంతమంది పెద్దల సమక్షంలో ఒక కమిటీ ఏర్పాటు అవ్వాలి. ఈ కమిటీ ఏర్పాటు చేసుకొని వాళ్ళ వివరాలు మాకు అందజేయాలి. ఎటువంటి సంఘటనలు జరగకుండా ఆ కమిటీ వారిదే బాధ్యత తీసుకోవాలి. కాబట్టి తప్పనిసరిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. ఒక కమిటీ, శాంతి కమిటీ ఏర్పాటు అవ్వాలి. అలాగే రాత్రులు ఆ వినాయకుడి బొమ్మకి, ఆ దేవునికి కాపలాగా కనీసం ఇద్దరు అక్కడ ఆ మండపంలో కాపలాగా ఉండాలి.
నిమజ్జనం రోజు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా చూసుకోవాలి. ఎవరైతే ఈ శాంతి భద్రతలకి భంగం వాటిల్తారో వాళ్ళ మీద చట్టపరంగా మేము కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా పర్మిషన్ తీసుకొనే బొమ్మను ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా దర్శి పోలీస్ స్టేషన్ ఎస్ఐగా నేను మిమ్మల్ని అందరినీ, మండల ప్రజలందరినీ, గ్రామాల్లో కానీ, టౌన్లో కానీ, వార్డుల్లో కానీ ప్రతి ఒక్కరిని ఎవరైతే ఏర్పాటు చేస్తున్నారో వాళ్ళని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మీరు ప్రతి ఒక్కరూ పర్మిషన్ తీసుకొని బొమ్మను పెట్టుకొని మీ యొక్క భక్తిని చాటుకోవాలి. ఈ సందర్భంగా ముందస్తుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.